నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. అయ్యప్ప స్వామి క్యాలెండర్ ఆవిష్కరణ, సిపిఐ సభలో చాడా వెంకట్రెడ్డి, లేబర్ అడ్డాలో స్ఫూర్తి అల్పాహారము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
C P I శత జయంతోత్సవాలను జయప్రదం చేయండని, రామగుండం మున్సిపల్ ఎన్నికల్లో సిపిఐ పోటీ చేస్తుందని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడా వెంకట్రెడ్డి అన్నారు. భారత కమ్యూనిస్టు పార్టీ రామగుండం నగర సమితి జనరల్ బాడీ సమావేశం ఈరోజు స్థానిక భాస్కర్రావు భవన్లో సిపిఐ నగర కార్యదర్శి కె కనకరాజ్ అధ్యక్షత నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడా వెంకట్రెడ్డి హాజరై మాట్లాడారు. ఈ జనరల్ బాడీ సమావేశంలో సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం, సహాయ కార్యదర్శి గోషిక మోహన్, మాజీ జిల్లా కార్యదర్శి Gautam Govardhan, Singareni Collieries Workers Union deputy general secretary Maddi Ellagoud, కేంద్ర కార్యదర్శి కె స్వామి, ఆర్జీవన్ కార్యదర్శి ఆరెల్లి పోషం, నగర సహాయ కార్యదర్శి తాళ్లపల్లి మల్లయ్య, మడికొండ ఓదమ్మ, ఏఐవైఎస్ జిల్లా కార్యదర్శి మార్కాపూర్ సూర్య, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి రేణికుంట్ల ప్రీతం, ప్రజానాట్య మండలి రాష్ట్ర నాయకుడు కన్నం లక్ష్మీనారాయణ తదితరులు ఉన్నారు.
వీర తెలంగాణ నన్ను గన్న నా వీర తెలంగాణ, ఓయమ్మో పోరు నడిపిన పోతు గడ్డయమ్మో మాయమ్మ. విసునురు దొర గుండాల గుండెలో దడ పుట్టించిన వీరమాత మన సాకలి ఐలమ్మను గన్నట్టి సాకలి విసునురు దొర గుండాల గుండెలో దడ పుట్టించిన వీరమాత మన సాకలి ఐలమ్మను గన్నట్టి. బల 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 హా! నన్ను గన్న నా వీర తెలంగాణ, ఓయమ్మో పోరు నడిపిన పోరు గడ్డయమ్మో మాయమ్మ.
నైజామున బాబుకెదురు నిలిచిన రజాకార్లను తరిమి కొట్టిన రజా నైజామున బాబుకెదురు నిలిచిన రజాకార్లను తరిమి కొట్టిన రజాకార్లను తరిమి కొట్టిన ఎట్టిని తుంచిన నెత్తుటి నేలరచల్ నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మో పోరు నడిపిన పోరు గడ్డయమ్మో మాయమ్మ నన్ను గన్న నా.
డెబ్బై ఆరు సంవత్సరాలు, డెబ్బై ఏడు సంవత్సరాలు అయిపోయింది రాజ్యాంగం అమల్లోకి వచ్చి. మరి వాళ్ళ డెబ్బై నాలుగు సంవత్సరాలు అవుతా ఉంది. ఇంకా రాజ్యాంగం అమలు కావట్లేదు, ఇంకా పేదరికం పోలేదు, దరిద్రం పోలేదు, పనికి తగ్గ ఫలితం రావలేదు, శ్రమకు తగ్గ ఫలితం రావట్లేదు. ఈ వాస్తవాలు, యథార్థాలు. పాలకులు మారుతా ఉన్నారు, కానీ ప్రజల బతుకులు మారట్లేదు. కూడు, గుడ్డ, నీడ, విద్య, వైద్య సౌకర్యాలు ప్రజలకు అందాలా చెందాలన్నాడు అంబేద్కర్ గారు. మహాత్మా గాంధీ గారు కలలు అన్నాడు. ఈ దేశానికి గ్రామసీమనే పట్టుకొమ్మలన్నాడు, లేదా పేదల బతుకులు బాగుపడాలన్నాడు, మహిళలకి ఎలాంటి ఇబ్బంది జరగకూడదన్నాడు. కానీ వాళ్ళన్నీ జరుగుతూ కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అందులో మనం గమనిస్తే ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా రాజ్యాంగం ప్రమాదంలో పడిపోయి, ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిపోయి, ఇవాళ మళ్ళీ మనువాద సిద్ధాంతాన్ని ముందు తీసుకొచ్చేందుకు ఇవాళ మతోన్మాదం అనేటువంటి ఎజెండాతో ఊరేగుతున్నది ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం. అందుకని అనేక సవాళ్ళు ఎదురైతా ఉన్నాయి. ఇవాళ ఒకే దేశం, ఒకే పన్ను, ఒకే విధానం అంటే అంతకుముందు వ్యాట్ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ రకరకాలు ఉన్నాయి. ఇవాళ కూడా ఒకే దేశం ఒకే పన్ను, అది బోగస్, అది అబద్ధం. అది ఒకే దేశం ఎక్కడ ఉంది, ఒకే పన్ను ఎక్కడ? జిఎస్టీ ఒకటి ఉంది, దశ వేల పన్ను, ఇన్కమ్ ట్యాక్స్ ఉన్నది మొదటి నుంచి, అది ఉన్నది రెండో రెండు అయిపోయాయి. మూడవది కేంద్ర సుంకం, రాష్ట్ర సుంకాలు, పెట్రోల్ డీజిల్ మీద జిఎస్టీ ఎందుకు లేదు అంటే ఒకే దేశం అనేది ఆ బోకస్ నినాదం, అబద్ధం. దేశం ఒక్కటే, మన భారతదేశమే, కానీ ఇందులో విభిన్న రాష్ట్రాలు ఉన్నాయి, విభిన్న తెగలకు సంబంధించి లేదా మరి విభిన్న ప్రాంతాలు, భాషలు మాట్లాడే వాళ్ళు చాలా ఉన్నారు. ఈ తెలంగాణ దాటి ఆంధ్ర దాటితే మరాఠీ మాట్లాడతారు, తమిళం మాట్లాడతారు, కన్నడ మాట్లాడతారు, హిందీ మాట్లాడతారు, ఉర్దూ మాట్లాడతారు, పార్సీ మాట్లాడతారు. కాబట్టి భాషలు మరి భావాలు, ప్రాంతాలు అనేక ఉన్నాయి. భిన్నత్వంలో ఏకత్వం అనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రసంగ- రాజ్యాంగం రచించాడు. కానీ రాజ్యాంగాన్ని భిన్నమైన పద్ధతులలో ఈ మోడీ ప్రభుత్వం ఇష్టారీత్యా వ్యవహరిస్తున్నది. మన మెజార్టీ ఉందని చెప్పి ఊళ్ళు పోయారు.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని అయ్యప్ప స్వామి దీక్షా పరులకు జనార్దన్ గురుస్వామి మార్గదర్శకులని రామగుండం మాజీ శాసనసభ్యుడు కోరుకంటి చందర్ అన్నారు. కేజే జనార్దన్ గురుస్వామి పదో వర్ధంతి సందర్భంగా ఈరోజు గోదావరిఖని శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో జనార్దన్ గురుస్వామి రెండు వేల ఇరవై ఐదు ఫోటో క్యాలెండర్ను రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప దేవాలయ కమిటీ చైర్మన్ గుమ్మడి కుమారస్వామి, ధర్మశాస్త్ర నిత్య అన్నదాన వేదిక వ్యవస్థాపకులు కౌటం బాబు, దేవాలయ గురుస్వామి హనుమంతరావు, చల్లా రవీందర్ రెడ్డి, సురేష్, రాకేష్, ఆలయ అర్చకులు రామకృష్ణ తదితరులు ఉన్నారు. బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం వల్ల భారత రాజ్యాంగానికి ప్రమాదం ఏర్పడుతుందని, దేశ ప్రజలందరికీ దిక్సూచిగా రక్షణగా ఉన్న రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని మాజీ శాసనసభ్యుడు, సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడా వెంకటరెడ్డి అన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, ఆలయ ఫౌండేషన్, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖనిలో ఏర్పాటు చేసిన పూలే అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమంలో మాజీ శాసనసభ్యుడు చాడా వెంకటరెడ్డి, హెచ్ఎంఎస్ కేంద్ర ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్, సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం పూలే అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం చాడా వెంకటరెడ్డి మాట్లాడారు. ప్రజలను మభ్యపెట్టి గద్దెనెక్కిన బీజేపీ ఎన్డీఏ వల్ల భారతదేశ ప్రజలకు నష్టమే కానీ ఎలాంటి ఉపయోగం లేదన్నారు. ప్రమాదకరమైన బీజేపీ నిర్ణయాల వల్ల దేశంలో అల్పసంఖ్యాక వర్గాలు, మైనార్టీ వర్గాలు, దళితులు అనేక ఇబ్బందులు పడుతున్నారని, సమాజంలో భారత రాజ్యాంగం ఒక్కటే అని వర్గాలను రక్షణ అన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు, ఆలయ ఫౌండేషన్ డిప్యూటీ సీఈఓ మిట్టపల్లి రాజేంద్ర కుమార్ పర్యవేక్షణలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు మైసా రాజేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు. ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో లయన్ చింతల సతీష్ మిత్రుడు, నలభై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ మేకల సదానందం జన్మదినం సందర్భంగా గోదావరిఖని లక్ష్మీనగర్లోని లేబర్ అడ్డా వద్ద నిరుపేదలకు, కూలీలకు అల్పాహారాన్ని అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా three twenty G governor Lion Nadipelli Venkateswararao హాజరై లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి చాలా చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తుందని వారి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షుడు నార్ల ప్రసాద్, సెక్రటరీ మామిడిపల్లి శ్రీధర్, ట్రెజరర్ కోదారి ప్రవీణ్ తదితరులతో పాటు జయప్రకాష్ చౌడ, గుంత వినోద్, చింతల సతీష్, కొల్లూరు విజేందర్, జ్యోతిరామ్ పాటిల్, నల్లమాల మల్లికార్జున్ తదితరులు ఉన్నారు.
Lions Clubs International District three twenty G Lions Club of Ramagundam మరియు గో- గోదావరిఖని స్ఫూర్తి క్లబ్ ఆధ్వర్యం లోపల ఈరోజు నిర్వహిస్తున్న మీల్స్ అండ్ వీల్స్ కార్యక్రమంలో డిస్టిక్ గవర్నర్గా నేను నడిపెల్లి వెంకటేశ్వరరావు ఈరోజు ఈ కార్యక్రమంలో సేవా కార్యక్రమ సేవా కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. దీనికి అధ్వ- ఇక్కడ స్ఫూర్తి క్లబ్ ప్రెసిడెంట్ గారు ప్రసాద్ గారు మరియు సెక్రటరీ గారు, Meals and Wheels chief co- coordinator Ramaswamy గారు మరియు జ- జెడ్సీ గారు అందరు అంత- లయన్ సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు దాదాపు రెండు వందల మందికి ఉచితంగా అన్నప్రసాదం ప్ర- వితరణ చేయడం జరుగుతుంది. Lions club of Lions club ఈరోజు దాదాపు మన జిల్లా లోపల మూడు త్రీ ట్వంటీలో రెండు వందల నూట పన్నెండు క్లబ్బులలో కూడా ఎన్నో సేవలు అందిస్తుంది. దానిలో భాగంగా రోజు మనం వెయ్యి మందికి అన్నార్తులకు, ఎవరైతే గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్స్ ఉంటారో మరియు లేబర్ లేబర్ అడ్డాలో ఎవరైతే అన్నార్తులు ఉంటారో వాళ్లకు దాదాపు వెయ్యి మందికి నిత్యాన్నదానం చేయడం జరుగుతుంది. అదే కాకుండా ఎన్నో రకమైన సేవలు, కళ్ళకు రోజుకు దాదాపు ఎనభై మందికి కళ్ళకు ఉచితంగా కళ్ళకు ఆపరేషన్ చేయడం అయితేనేమి, రక్త రక్తధర శిబిరాలు అయితేనేమి, డయాబెటిక్స్ కానీ ఇలాంటి ఎన్నో సేవలు చేస్తూ ఇక్కడ వాళ్ళ ఆర్తులకు అర్ధ అందుబాటులో ఉండి సేవలు అందిస్తున్నది లయన్స్ క్లబ్.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.